Supreme Tea. Sup, sup, Supreme Charge.
Proddatur కన్న తల్లినే అత్యంత కిరాతకంగా హత్య చేసినటువంటి Yashwanth ఉదాంతం ఎంత సంచలనంగా మారిందో మనందరికీ తెలిసిందే. ప్రస్తుతము అరెస్ట్ చేశారు పోలీసులు, కస్టడీలోకి తీసుకున్నారు. ఆ తర్వాత రిమాండ్కు కూడా పంపించినట్టుగా తెలుస్తుంది. అయితే Yashwanth విచారణలో అనేక అంశాలు బయటికి తీసుకువచ్చినట్టుగా తెలుస్తుంది. Yashwanth విచారణలో చాలా విషయాలను కూడా బయటికి చెప్పినట్టుగా తెలుస్తుంది. అతని బిహేవియర్ పైన కూడా చాలా రకాల కాంట్రవర్సీ నెలకొంది. విచిత్రమైనటువంటి బిహేవియర్ని Yashwanth అక్కడ చూపించారు అనేది కూడా మనకు బయటకు రావడం జరిగింది. ఇప్పుడు మరొక ట్విస్ట్ ఏంటంటే, Yashwanth అక్కడికి వెళ్ళిన తర్వాత, జైలుకు వెళ్ళిన తర్వాత పోలీస్ అధికారులతో ఒక సరికొత్త సెంటిమెంట్ జ్వాలను రగిల్చినట్టుగా కనపడుతుంది. నిన్నటి వరకు అసలు ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా, ఏమాత్రం కనికరం లేకుండా, ఏమాత్రం బాధ లేకుండా కన్న తల్లిని హత్య చేశాను అనేటువంటి ఆ ఏమాత్రం కూడా ఆ స్పృహ లేకుండా ఉన్నటువంటి Yashwanthకి సడన్గా తన తల్లికి గుర్తుకు వచ్చినట్టుగా ఒక కొత్త సెంటిమెంటల్ డ్రామాకి తెర తీసినట్టుగా కూడా ఒక సమాచారం అయితే తెలుస్తుంది. ఇప్పటికే పోలీసులు అన్ని కోణాలలో కూడా ఈ కేసుని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు, దర్యాప్తు కూడా చేస్తున్నారు. అతను మానసిక స్థితిపైన కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. హైదరాబాద్లో ఎలా ఉండేవాడు, ఎవరితో ఉండేవాడు, అతను ఏ రకంగా ప్రవర్తించేవాడు, దీనికి సంబంధించి కూడా ఆరా తీస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నిన్న ఆల్రెడీ దేవుడు నేనే దేవుణ్ణి అంటే నమ్మలేదు కాబట్టే తన తల్లిని చంపేశాననేటువంటి ఒక అంశాన్ని తను తెరపైకి తెచ్చినట్టుగా, అదేవిధంగా డబ్బులు అడిగితే ఇవ్వలేదు కనుకే చంపేసినట్టుగా, ఇలా రకరకాల అంశాలు కూడా తెరపైకి రావడం జరిగింది. ఇలాంటి సందర్భంలోనే ఏమాత్రం కూడా సంబంధం లేకుండా ఒక్కొక్క విషయం బయటకు వస్తుంది. Yashwanth తాజాగా తన తల్లి గుర్తుకు వస్తుంది అనేటువంటి ఒక సెంటిమెంట్ని అక్కడ పోలీసుల ముందు అక్కడ రాజేస్తున్నట్టుగా కనపడుతుంది. ఈ అంశం ఇప్పుడు అక్కడ కొంతమంది ద్వారా బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే Yashwanth చేస్తున్నటువంటి ఈ డ్రామాను నమ్మే పరిస్థితి లేదు. Yashwanth పూర్తిగా ఒక క్రూరమైనటువంటి చర్యకు పాల్పడ్డాడు. ఒక సైకోగా బిహేవ్ చేస్తూ సొంత తల్లినే అక్కడ ఈ రకంగా హత్య చేసినటువంటి ఘటనను మనం చూసాం. అలాగే అటు Yashwanth, అదేవిధంగా చనిపోయినటువంటి లక్ష్మీదేవి బంధువులు కూడా నిన్న మాట్లాడడం జరిగింది. Yashwanth ఎప్పుడు కూడా తన తల్లిని కన్న తల్లిగా భావించలేదు. తను ఎప్పుడు కూడా దురుసుగా ప్రవర్తించేవాడు. కేవలం డబ్బుల కోసం మాత్రమే తప్ప తన తల్లితో ఇంకే విషయాల్లో కూడా మాట్లాడేవాడు కాదు. అదేవిధంగా పూర్తిగా డిమాండ్తో, పూర్తిగా తన తల్లి మీద కమాండ్ డిమాండ్తోనే మాట్లాడేవాడే తప్ప, పూర్తిగా గౌరవం లేకుండా ప్రేమ లేకుండా ప్రవర్తించేవాడే తప్ప ఎప్పుడు కూడా కన్న తల్లి అనేటువంటి విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోలేదంటూ కూడా ఆ యొక్క బంధువులు కూడా వెల్లడించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే లక్ష్మీదేవిని కూడా చాలా సందర్భాల్లో తన కొడుకుని ఎక్కడ ఫంక్షన్లకు కూడా తీసుకురాలేదు. తను కూడా ఏదైనా ఫంక్షన్లకు కానీ బంధువుల కుటుంబాల ఇండ్లలో కూడా వెళ్ళడానికి ఇష్టపడలేకపోయింది, తన కొడుకు గురించి చెప్పవలసి వస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా కొంతమంది బంధువులు చెప్పడం జరిగింది. సో మొదటి నుంచే Yashwanth చాలా క్రూరంగా తన తల్లి పైన ఒక ఇంటెన్షన్ని క్రియేట్ చేసుకున్నాడు. తన తల్లిని శత్రువుగా భావించాడు. తన తల్లిని పూర్తిగా ఎనిమీగా తను క్రియేట్ చేసుకున్నాడు. అంతేకాకుండా తన ఆగ్రహావేశాలని పూర్తిగా తన తల్లి పైన చూపించాడు. అదే కారణం చేత ఒక సైకోలాగా మారి, ఒక క్రూరత్వంగా మారి, రాక్షసుల్లా మారి ఈరోజు పూర్తిగా తన తల్లినే ఈ లోకంలో లేకుండా చేసినటువంటి ఒక దుర్మార్గం అయితే మనకు కనిపించింది. ఏదేమైనా కూడా తన విచారణలో చెప్తున్నటువంటి అంశాలు, తాజాగా రిమాండ్లో చెప్తున్నటువంటి విషయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా కొంత బయటికి రావడం చూస్తుంటే Yashwanth మానసిక స్థితి, తను డ్రామా ఆడుతున్నాడా లేకుంటే నిజంగానే తన మానసిక పరిస్థితి ఈ రకంగా ఉందా, రోజుకో రకంగా మారుతుందా, లేకుంటే ఇదంతా ఈ ఈ యొక్క పెద్ద ట్రాజెడీ నుంచి బయటపడడానికి ఒక డ్రామా క్రియేట్ చేసుకుంటున్నాడా తనకు తనేదని మాత్రం ఇప్పుడు ప్రశ్నార్థకరంగా మారింది. ఏదేమైనా కూడా తల్లిని చంపినటువంటి Yashwanth ఘటనలో రోజుకొక అంశం బయటికి రావడం అయితే సంచలనంగా మారింది.